జయం మూవీలో మొదటిగా రష్మి గౌతమ్ని హీరోయిన్గా పెట్టుకున్నారట. చివరి వరకు రష్మినే అనుకున్నారట. ఆమెతోనే దాదాపు రిహార్సల్స్ అన్నీ కూడా నితిన్ చేశాడట. రొమాంటిక్ సీన్లన్నీ కూడా ఆమెతోనే రిహార్సల్స్ చేశానని నితిన్ చెప్పుకొచ్చాడు. చివరకు ఏమైందో ఏమో గానీ రష్మిని మార్చేశారు అని నితిన్ చెప్పుకొచ్చాడు. లేదంటే రష్మి కెరీర్ అప్పుడే పీక్స్లోకి వెళ్ళేది. ఇలా రష్మికి చాలా ఆఫర్లు మిస్ అయినట్టుగా తెలుస్తోంది. జయం చిత్రంతో నితిన్ కెరీర్ స్టార్ట్ అయింది. ఈ మూవీతో సదా కూడా హీరోయిన్గా తెరకు పరిచయం అయ్యింది. తేజ అప్పటికే star technician. Teja making, telling style అన్నీ డిఫరెంట్గా ఉండేవి. అయితే ఇప్పుడు తేజ అవుట్డేటెడ్ అయ్యాడనుకోండి, అది వేరే విషయం. ఒకప్పుడు చిత్రం, నువ్వు నేను, జయం అంటూ ఇలా వరుసగా బ్లాక్ బస్టర్లతో దూసుకుపోయాడు. ఇక జయం చిత్రానికి ముందుగా సదాని హీరోయిన్గా అనుకోలేదట. ఈ విషయాన్ని తాజాగా నితిన్ చెప్పాడు. ఉగాది ఈవెంట్ అంటూ ఈటీవీలో నితిన్ సందడి చేశాడు. ఈ క్రమంలో నితిన్ కొన్ని విషయాల్ని రివీల్ చేశాడు. జయం సినిమాకు రష్మి తాను కలిసి రిహార్సల్స్ చేశారట. దాదాపు తొంభై శాతం సీన్లన్నీ కూడా రష్మితోనే రిహార్సల్స్ చేశాడట. చివర్లో ఏమైందో తెలియదు కానీ హీరోయిన్ను మార్చేశారు అని నితిన్ చెప్పుకొచ్చారు. ఒకవేళ ఆ సినిమా రష్మి ఖాతాలో పడి ఉంటే అప్పుడే స్టార్ అయిపోయేది. సినీ ఇండస్ట్రీలో ఐడెంటిటీ ఆఫర్ల కోసం రష్మి బాగానే తిరిగినట్టుగా కనిపిస్తోంది. ఉదయ్ కిరణ్ హోలీ చిత్రంలో సునీల్కు జోడీగా రష్మి కనిపిస్తోంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రష్మి ప్రయాణం అందరికీ తెలిసిందే. తనకు వెండితెర కలిసి రావటం లేదని బుల్లితెరకు వచ్చేసింది. అక్కడ యువ సీరియల్తో సక్సెస్ అయింది. ఇక సినిమా ఆఫర్లు, సీరియల్ ఆఫర్లు తగ్గడంతో చివరకు జబర్దస్త్ షోలకి ఎంట్రీ ఇచ్చింది. Telugu రాక పలకలేక మొదట్లో చాలా ఇబ్బంది పడ్డ రష్మి గత కొన్నేళ్లుగా జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ షోలను నడిపిస్తూ వస్తుంది. ఇప్పటికీ రష్మికి సరైన సక్సెస్ మాత్రం రావటం లేదు. అడపాదడపా చిత్రాన్ని చేస్తూ వెండితెరపై తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటుంది. కానీ రష్మి గౌతమ్కు వెండితెరపై మాత్రం అంతగా సక్సెస్ కానీ గుర్తింపు కానీ రావటం లేదు. అందుకే ఆమె ఎక్కువగా బుల్లితెరపైనే ఫోకస్ చేస్తోంది.